Hi guys, welcome to Hyderabad Vision Properties. మనం ఈరోజు two BHK independent హౌస్కి వచ్చామండి. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ యార్డ్లో ఉంటుంది.
వీడియో వచ్చేసి ఎండ్ వరకు చూడండి. మీకు లాస్ట్కి వచ్చేసి ప్రైస్ చెప్తా, లొకేషన్ చెప్తా, డిస్క్రిప్షన్లో నెంబర్ కూడా ప్రొవైడ్ చేశానండి.
అండ్ మీరు మీ ప్రాపర్టీస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే, లేదా మహబూబ్ నగర్లో మీరు ఓపెన్ ప్లాట్స్ అమ్మదలుచుకుంటే, అదేవిధంగా ఎక్కడైనా కొనదలుచుకున్నా డిస్క్రిప్షన్లో నా నంబర్ ఇస్తాను, నా నంబర్కి కాల్ చేయవచ్చు. అండ్ మనం కన్స్ట్రక్షన్ విషయానికి వచ్చినట్లయితే కన్స్ట్రక్షన్లో వచ్చేసి మంచి క్వాలిటీ మెటీరియల్స్ యూజ్ చేయడం జరిగింది. అదేవిధంగా స్టీల్ కావచ్చు, ఫాల్ సీలింగ్ కావచ్చు, సిమెంట్ కూడా మనం అల్ట్రా సిమెంట్ యూజ్ చేయడం జరిగిందండి. ఫాల్ సీలింగ్కి కూడా మనం మంచి డిజైన్స్ ఇచ్చామండి. ఇన్సైడ్ మొత్తం మనకు వచ్చేసి పిఓపి ఉంటుంది. అదేవిధంగా మనము అవుట్ సైడ్ బయట హాల్కి వచ్చేసి మనకు పియూసీ యూజ్ చేయడం జరిగింది. అండ్ మనకు ఎలివేషన్కి వచ్చినట్లయితే ఎలివేషన్ కూడా చాలా బాగుంటుందండి. అదేవిధంగా మనకు పెయింట్ వచ్చేసి పెయింట్ వచ్చేసి మనము ఏషియన్ రాయల్ పెయింట్ యూజ్ చేయడం జరిగిందండి. పెయింట్ కూడా చాలా కాస్ట్లీ పెయింట్ అన్నమాట. అదేవిధంగా ఈ హౌస్ లొకేషన్ చూసుకున్నట్లయితే మనకు ఈ హౌస్ వచ్చేసి మర్రులో ఉంటుంది. అదేవిధంగా రోడ్ సైడ్ చూసుకున్నట్లయితే థర్టీ ఫీట్ రోడ్, ఈస్ట్ సైడ్కి థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. అదేవిధంగా వెస్ట్ సైడ్కి ట్వంటీ ఫీట్ రోడ్ ఉంటుందండి. అదేవిధంగా మనం ప్రైస్ చూసుకున్నట్లయితే ప్రైస్ వచ్చేసి మనకు సిక్స్టీ నెగోషియబుల్ ప్రైస్ అంటున్నారండి. సిక్స్టీ ల్యాక్స్ నెగోషియబుల్ ప్రైస్ అంటున్నారు. FOr More details కొరకు డిస్క్రిప్షన్లో ఉన్న నా నెంబర్కి కాల్ చేయండి. Thank you everyone.